నమస్తే, నేను మీ అడ్వకేట్ హరికృష్ణ. మిత్రులారా, ఈరోజు డైవర్స్ గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. The Hindu Marriage Act 1955 under section 13 divorce గురించి తెలుపుతుంది. భార్యాభర్తల్లో వీరి మధ్య సివియర్స్ డిఫరెన్సెస్ ఏర్పడినప్పుడు, తీవ్రమైన అలిగేషన్స్ ఏర్పడినప్పుడు, ఒకరంటే ఒకరు భరించలేని స్థాయిలో విభేదాలు వచ్చినప్పుడు డైవర్స్కు అప్లై చేసుకుంటుంటారు. ఈ డైవర్స్ గల కారణాలు అనేక రకాలుగా ఉంటాయి. ఆ కారణాలను మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఫస్ట్, భార్య లేదా భర్త ఈ ఇరువురిలో తన లైఫ్ పార్ట్నర్తో కాకుండా వేరొక వ్యక్తితో సెక్సువల్ ఇంటర్ రిలేషన్షిప్స్ జరిపితే, ఎక్స్ట్రా మార్షల్ అఫైర్స్ జరిపితే తప్పకుండా కూడా డైవర్స్ తీసుకోవచ్చును. సెకండ్, భార్య భర్తలు ఇరువురిలో ఎవరైనా కూడా భర్త భార్య పైన, భార్య భర్త పైన తీవ్రమైన మానసిక హింస, మెంటల్ క్రుయాలిటీ లేదా ఫిజికల్గా క్రుయాలిటీ భార్య భర్త పైన చేసిన, భర్త భార్య పైన చేసిన ఈ యొక్క క్రుయాలిటీ తీవ్ర స్థాయిలో ఉన్నప్పుడు, భరించలేని స్థాయిలో ఉన్నప్పుడు కూడా డైవర్స్ తీసుకోవచ్చు. థర్డ్ వన్, డైవర్స్ పిటిషన్ వేయడానికి ముందుగా 2 సంవత్సరాల నుంచి దూరంగా, ఇరువురిలో ఎవరైనా కూడా దూరంగా ఉంటే, సంసార జీవితాన్ని కొనసాగించకుండా ఆ ఇంటికి రాకుండా దూరంగా ఉన్నప్పుడు కూడా డిజర్షన్ కింద ఇరువురిలో ఎవరైనా కూడా డైవర్స్ పిటిషన్ వేసుకోవచ్చు. ఫోర్త్ వన్ వచ్చేసి మెంటల్ డిజార్డర్, మానసిక సమతుల్యత లేకపోవడం, సైకోపాథిక్ డిజార్డర్. అంటే వీరికి ఎప్పుడు కూడా ఒక చిత్త చాంచల్యం, అంటే స్పృహ కలిగి లేకపోవడం, ఒక సంసారం అనే భావన స్పృహ లేకుండా తీవ్రమైన భావోద్రేకాలు కలిగినప్పుడు కూడా డైవర్స్ తీసుకోవచ్చు. ఫిఫ్త్ వన్ వచ్చేసి భార్యాభర్తలు ఇరువురిలో ఎవరైనా వేరొక మతంలోకి చేంజ్ అయితే, క్రిస్టియనా, ముస్లిమా, పార్సీనా వేరే మతంలో చేంజ్ అయినప్పుడు భార్య తప్పకుండా అతనిపైన డైవర్స్ చేసుకోవచ్చు. అదేవిధంగా భార్యాభర్తలు ఇరువురు కూడా ఎవరైనా నేను సంసారం చెయ్యను, నేను సన్యాసాన్ని స్వీకరిస్తాను అని అన్నప్పుడు కూడా వీరి జీవితంలో ఒక సన్యాసం స్వీకరిస్తున్న అప్పుడు వీరి యొక్క లైఫ్కు ఎలాంటి మీనింగ్ ఉండదు కాబట్టి, ఆ వివాహానికి ఎటువంటి ప్రత్యేకత ఉండదు కాబట్టి ఆ కోణంలో కూడా డైవర్స్ తీసుకునే ఛాన్సెస్ ఉంటాయి.
ఇంకొక విషయానికి వస్తే, 7 సంవత్సరాల నుంచి భార్య కానీ భర్త కానీ అవపడకుండా వెళితే తప్పకుండా కూడా డైవర్స్ పిటిషన్ వేసుకోవచ్చు. అదేవిధంగా సెక్సువల్ ట్రాన్స్మిటెడ్ డిసీజెస్ అంటే అంటు రోగాలు, అంటే ఇవి నయం కానటువంటి జబ్బులు, సుఖ రోగాలని అంటూ ఉంటారు. వీటిలో పిల్లలు కూడా వచ్చే ప్రమాదం ఉంటుంది కాబట్టి ఒకరి నుంచి ఒకరికి సంక్రమించే సెక్సువల్ ట్రాన్స్మిటెడ్ డిసీజ్ కాబట్టి వీటి ద్వారా కూడా సంక్రమిస్తుంది కాబట్టి తప్పకుండా కూడా డైవర్స్ తీసుకోవచ్చు. ఇంకొకటి ఏంటంటే జ్యుడిషియల్ సపరేషన్. జ్యుడిషియల్ సపరేషన్లో ఆర్డర్ పొందిన తర్వాత సంవత్సరం కాలం పాటు వీళ్ళు కలిసి ఉండకపోయినా కూడా డైవర్స్ తీసుకోవచ్చు. Restitution of conjugal rights order పొందిన ఇరువురిలో ఏ ఒక్కరు కూడా కలిసి ఉండకపోతే సంవత్సరం పాటు ఆగి డైవర్స్ తీసుకోవచ్చును. ఏమైనప్పటికీ పైన చెప్పిన కారణాలన్నింటిలో ఏదో ఒకటి జరిగినా కూడా డైవర్స్ తీసుకోవడానికి ఛాన్సెస్ ఉన్నాయి. అదేవిధంగా భార్యాభర్తల్లో ఎవరికైనా కూడా లెప్రసీ అనేది తీవ్ర స్థాయిలో ఉన్నప్పుడు కూడా డైవర్స్ తీసుకోవచ్చును. నేటి సమాజంలో భార్యాభర్తలు ఈ ఇరువురు కూడా ఒకరి మీద ఒకరు ఆధిపత్యాన్ని చెలాయించడానికి వారు భార్య భర్త పైన తీవ్ర స్థాయిలో మెంటల్ క్రుయాలిటీ, ఫిజికల్ క్రుయాలిటీ ఏదైతే చేస్తుందో, అదేవిధంగా భర్త కూడా భార్య పైన మెంటల్ క్రుయాలిటీ, ఫిజికల్ క్రుయాలిటీ చేస్తుండో, ఈ కారణాలతో వారి యొక్క జీవితాలు చాలా సతమతమైపోతున్నాయి. మొన్న లేటెస్ట్గా చూస్తే అతుల్ సుభాష్ వారి యొక్క వైఫ్ ఏ విధంగా అతని టార్చర్ పెట్టి అతని పైన ఏదైతే కేసులు ఉన్నాయో 498 డొమెస్టిక్ వయలెన్స్, అనేక రకాలైన కేసులు భర్త మీద పెట్టి తనను మానసికంగా హింసకు గురి చేసి అతని మరణానికి కారకురాలైంది. కాబట్టి ఇప్పుడు ఈ యొక్క క్రుయాలిటీ అనేది ఒక భార్యలకే అనే కాదు, భర్తలు కూడా ఈ యొక్క క్రుయాలిటీ అనేది భార్యల ద్వారా సఫరింగ్ అవుతున్నారు. కాబట్టి నేటి సమాజం చాలా ఈ యొక్క హిందూ వివాహ వ్యవస్థ చాలా గందరగోళమైన పరిస్థితులు ఏర్పడి విడాకులకు దారితీస్తుంది. మిత్రులారా, మరిన్ని లా వీడియోలతో మీ ముందుకు వస్తాను. Thank you. జై హింద్.